Hello cricket lovers, welcome to Cric in Telugu channel. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది India vs సౌత్ ఆఫ్రికా రెండు టెస్టుల సిరీస్ శుక్రవారం నవంబర్ 14న కోల్కతాలోని ఐకానిక్ ఈడెన్ గార్డెన్స్లో ప్రారంభం కాబోతుంది. ఇది ICC World Test Championship new సైకిల్లో భాగంగా జరుగుతున్న క్రూషియల్ సిరీస్. మరి ఈ తొలి టెస్ట్ ఏ జట్టు స్ట్రాంగ్గా ఉంది, ఇండియా Playing XI ఎలా ఉండబోతుంది, పిచ్ ఎవరికి సపోర్ట్ చేస్తుంది, ఈ కీ డీటెయిల్స్ అన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ నవంబర్ 14 శుక్రవారం మార్నింగ్ 9:30కి ఈడెన్ గార్డెన్స్ కోల్కతాలో మ్యాచ్ జరగబోతుంది. ఇక Pitch Report విషయానికి వస్తే ఈడెన్ గార్డెన్స్ పిచ్ ఎప్పుడు ఫస్ట్ 3 డేస్ Fast Bowlers కాస్త ఎక్కువగా ఫేవర్గా ఉంటుంది. పేసర్లు అద్భుతమైన స్వింగ్ మరియు సీమ్ ను ఆశించవచ్చు. బౌన్స్ కూడా బాగుంటుంది. ఆట గడిచే కొద్దీ స్లో అయ్యి ఫోర్త్ అండ్ ఫిఫ్త్ డేస్ లో Spinners సపోర్ట్ చేసే అవకాశం ఉంది. So first 3 days good for batting, fourth day కొంచెం పిచ్ మిస్బిహేవ్ చేస్తుంది. Last day very difficult for batting. అందుకే టాస్ గెలిచిన జట్టు ఫస్ట్ బ్యాటింగ్ చేసి మ్యాసివ్ టార్గెట్ సెట్ చేయాల్సి వస్తాయి. ఇక ఈ గ్రౌండ్లో Average Scores ఎలా ఉన్నాయో చూద్దాం. Average first inning score 296, second inning score 327, third inning score 281, fourth inning score 182. Last 6 మ్యాచెస్లో batting first చేసిన టీమ్స్ 2 టైమ్స్ విన్ అయ్యాయి, సెకండ్ బ్యాటింగ్ చేసిన టీమ్స్ 3 టైమ్స్ విన్ అయ్యాయి అండ్ 1 మ్యాచ్ ఉంది. లాస్ట్ 6 మ్యాచెస్లో ఒక్క స్పిన్నర్ కూడా మ్యాన్ ఆఫ్ the match అందుకోలేదంటే ఈ గ్రౌండ్ Fast Bowlers ఎంత బాగా సహకరిస్తుందో అర్థమవుతుంది. ఇండియా లాస్ట్ టైం న్యూజిలాండ్తో జరిగిన సిరీస్ ఇంకా మర్చిపోయినట్లు కనపట్లేదు. న్యూజిలాండ్ స్పిన్నర్స్ని మన వాళ్ళు అస్సలు ఆడలేకపోయి ఇండియాలో క్లీన్ స్వీప్ చేయించుకున్నారు. Maybe that is the reason ఈసారి పిచ్ ఫుల్గా Fast Bowlers అనుకూలంగా ప్రిపేర్ చేశారని తెలుస్తోంది. చూడాలి ఇది మన టీంకి అడ్వాంటేజ్ అవుతుందో లేదా డిసడ్వాంటేజ్. జట్టులో అతిపెద్ద హైలైట్ ఏంటంటే గాయం నుంచి కోలుకున్న వైస్ కెప్టెన్ Rishabh Pant తిరిగి రావడంతో బ్యాటింగ్లో మనకి కొండంత బలం ఏర్పడిందని చెప్పొచ్చు. పంట్ టీంలోకి రావడంతో Dhruv Jurel టీంలో ప్లేస్ ఉండదు అని అందరూ భావించారు. కానీ రీసెంట్గా జరిగిన India A South Africa test series లో లాస్ట్ టెస్ట్లో 2 ఇన్నింగ్స్లో 2 సెంచరీలతో అద్భుతమైన ఫామ్లో కనపరచడంతో ఇండియా టీం మేనేజ్మెంట్కి తనని టీంలోకి తీసుకోవాల్సిన తప్పనిసరి అయ్యేలా చేశాడు. అలాగే team India assistant coach ten Doeschate కూడా రీసెంట్ ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఇద్దరు ఆడే అవకాశం కూడా ఉందని చెప్పారు. దానికి తోడు లేటెస్ట్ గా వచ్చిన న్యూస్ ప్రకారం ఆంధ్ర ఆల్రౌండర్ నితీష్ రెడ్డిని టీం నుండి రిలీజ్ చేస్తున్నట్లు చెప్తున్నారు. సో Dhruv Jurel టీంలో రావడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అనే చెప్పాలి. బట్ నితీష్ రెడ్డి టీంలో లేకపోవడం అనేది మన టీంకి బ్యాక్ డ్రాప్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఫస్ట్ 3 డేస్ పిచ్ Fast Bowlers అనుకూలంగా ఉంటుంది. బట్ మన టీంలో ఇప్పుడు బుమ్రా అండ్ సిరాజ్ మాత్రమే ఉంటారు. 3 days with only 2 fast బౌలర్స్తో manage చేయడం చాలా కష్టం. చూడాలి మన గంభీర్ ఎలాంటి టీంతో వెళ్తాడో. ఇక బ్యాటింగ్ విషయానికి వస్తే జైస్వాల్, రాహుల్ ఎక్సెప్షనల్ ఫామ్లో ఉన్నారు. వారికి తోడు పంట్ కూడా రావడంతో బ్యాటింగ్ పవర్ఫుల్గా కనిపిస్తుంది. ఇక బౌలింగ్ విషయానికి వస్తే బుమ్రాకి మోకాలు గాయమని కొన్ని న్యూస్ వచ్చాయి. అది ఎంతవరకు కరెక్టో తెలియదు, కానీ అతను లేకుంటే మాత్రం ఈ పేస్ ఫ్రెండ్లీ పిచ్లో ఇండియాకి కాస్త కష్టమనే చెప్పాలి. బట్ బుమ్రా లేకపోయినా మనకి హైదరాబాద్ కా రాజా సిరాజ్, అలానే ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో మెరుపులు మెరిపించిన ఆకాశ్దీప్ మళ్లీ టీంలోకి వచ్చాడు. వాళ్ళకి తోడు స్పిన్ ట్రయో కుల్దీప్ యాదవ్, జడేజా, వాషింగ్టన్ సుందర్ కూడా ఉన్నారు. ఇక మన Playing XI Mostly ఇలా ఉండబోతుంది: Yashasvi Jaiswal, KL Rahul, Sai Sudharsan, Shubman Gill, Rishabh Pant, Dhruv Jurel, Ravindra Jadeja, Washington Sundar, Kuldeep Yadav, Jasprit Bumrah or Akash Deep, Mohammed Siraj. మరోవైపు సౌత్ ఆఫ్రికా WTC ఛాంపియన్స్గా పూర్తి కాన్ఫిడెన్స్తో భారత్లో అడుగుపెట్టింది. తెంబా బవుమా లీడర్షిప్లో ఈ జట్టులో చాలా మందికి ఐపీఎల్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. సౌత్ ఆఫ్రికాకు ఉన్న అతిపెద్ద స్ట్రెంగ్త్ వారి పేస్ అటాక్. Kagiso Rabada, పొడగరి ఫాస్ట్ బౌలర్ మార్కో యాన్సన్ తమ స్వింగ్ అండ్ పేస్తో భారత బ్యాట్స్మెన్కు పెద్ద సవాల్ విసరొచ్చు. కెప్టెన్ బవుమా, ఐడెన్ మార్క్రమ్ వంటి కీలక బ్యాట్స్మెన్ ఫామ్లో ఉన్నారు. వీరు భారత్ స్పిన్నర్ని ఎలా ఎదుర్కొంటారనేది ఈ మ్యాచ్కు కీ పాయింట్ కానుంది. ఈ టెస్ట్లో ఫలితాన్ని నిర్ణయించే కీ బ్యాటిల్స్ ఇవే: Rabada versus Gill and Jaiswal. కొత్త బంతితో రబాడా విసిరే సవాలు మన ఓపెనర్స్ ఎలా ఎదుర్కొంటారు? India spin trio versus South Africa middle order. మూడో రోజు నుంచి టర్నింగ్ పిచ్ పై సౌత్ ఆఫ్రికా బ్యాట్స్మెన్ యాంకర్ చేయగలరా? స్వదేశంలో భారత్ అన్బీటబుల్ గా ఉన్నప్పటికీ సౌత్ ఆఫ్రికా పేస్ స్ట్రెంగ్త్ ఈ మ్యాచ్ ను థ్రిల్లర్ గా మారుస్తుంది. WTC final కు పటిష్టమైన స్థానం కోసం భారత్ ఈ సిరీస్ 2-0తో విన్ అవ్వాలని ఎయిమ్ చేస్తోంది. మొత్తం మీద ఈ ఈడెన్ గార్డెన్స్ టెస్ట్ ఇరు జట్లకు నిజమైన టెస్ట్. ఈ మ్యాచ్ లో ఎవరైతే ఫస్ట్ ఇన్నింగ్స్ లో మోర్ దెన్ 100 రన్స్ లీడ్ వస్తుందో వాళ్ళు విన్ అవుతారని నేను అనుకుంటున్నా. మరి మీరు ఎవరు గెలుస్తారో మీరేమనుకుంటున్నారు? కమెంట్ సెక్షన్లో మీ అంచనాలు తెలియజేయండి. ఇలాంటి ఆసక్తికరమైన క్రికెట్ అప్డేట్స్ కోసం Cric in Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. Thank you for watching.